这方便还没便些。 वनो चत्नाय जयता నూతనంగా ఎన్ని కాబడిన పన్నెండు మంది డైరెక్టర్ల సమావేశంలో చైర్మన్ మరియు వైస్ చైర్మన్ల ఎన్నికల వరకు రోజు కోర్టు సమావేశం జరుగుతోంది చైర్మన్ నామినేషన్ కొరకు చాలా శంకర్రావు గారి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది అలాగే వైస్ చైర్మన్ కోసం పొలాకి పరమేశ్వరరావు గారి నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది ఈ నామినేషన్స్ వేరే నామినేషన్స్ ఏమి రాని కారణంగా చాలా శంకర్ గారు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ చైర్మన్గా

సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు అనుసరించి అర్బన్ బ్యాంకు సభ్యుల అభివృద్ధికి కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను

మాట్లాడత okay, మాట్లాడకండి <laughs> <laughs> మొత్తం ఎవరైతే పన్నెండు మంది డైరెక్టర్స్ ఉన్నారో ఆ డైరెక్టర్ అందరూ కూడా వాళ్ళు డైరెక్టర్స్గా ఛాట్స్ తీసుకోవడం జరిగింది అలాగే డైరెక్టర్స్ అందరూ కూడా యాక్ అగ్రీరెంట్గా చల్ల శంకర్ రావు గారిని చైర్మన్గా ఎన్నుకున్నారు అలాగే కొలాకి పరమేశ్వరరావు గారిని వైస్ చైర్మన్గా అన్నుకోవడం జరిగింది సో యునానిమస్గా ఆయన్ని ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా అలాగే పరమేశ్వర్ గారిని వైస్ చైర్మన్ గా అనౌన్స్ చేస్తున్నాము ఇప్పుడు అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్ గా నేను చైర్మన్ గా ఉన్నాను నా చార్జ్ ఇవాళ అఫీషియల్ గా ఆయనకి హ్యాండ్ చేయడం జరిగింది ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ మీ అందరూ చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ వన్ ఆఫ్ ది ఓల్డెస్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ సో నాకు గవర్నమెంట్ ఇది ఛార్జ్ ఇచ్చే సమయానికి చాలా ఎన్పిఏలు ఎక్కువ ఉండి చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో బ్యాంకు ఉన్నప్పుడు నాకు ఇవ్వడం జరిగింది సో నా పీరియడ్లో మొత్తం ఒక రెండు వందల కోట్ల వరకు ఎన్పిఎస్ రికవరీ చేశాము అలాగే ఈ స్టాఫ్ నుంచి బయటికి తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేశాము ఇంకొంచెం కష్టపడితే ఇంకొక కొంత రికవరీ కనుక మనం చేయగలిగితే ఈ బ్యాంకులో మొబైల్ బ్యాంకింగ్ నెట్ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు కస్టమర్స్కి చాలా బాగా చేయొచ్చు మొత్తం ఇప్పటికీ ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇక్కడ ఇక్కడ డిపాజిట్స్ ఉన్నాయి నాలుగు వందల నాలుగు కోట్లు లోన్స్ ఉన్నాయి చాలా ప్రీమియం బ్యాంకు ఇప్పుడు చల్లా శంకరరావు గారు చైర్మన్గా ఎన్నికవడం చాలా సంతోషదాయకం ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ ఇదే బ్యాంకుకి చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఆయన ఐదు సంవత్సరాల పాటు గతంలో కూడా ఇక్కడ చేశారు కాబట్టి సో బ్యాంక్లో ఉన్న ప్రతి ఒక్క విషయాలు ఆయనకి ఐడియా ఉంటుంది ఈ బ్యాంక్ని మరింత అభివృద్ధి చేయాలి అలాగే అందరూ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తాము వాళ్ళందరికీ కూడా మంచి సర్వీసెస్ బ్యాంక్ నుంచి ప్రొవైడ్ చేస్తాం చేయాల్సిందిగా అని కోరుకుంటున్నాను సో వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను నాకు బాధ్యతలు అందజేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి నా హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ అంటే ధనవీయ సాధించడానికి యాదవరం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు అందరికీ కూడా నా హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇవాళ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేసినటువంటి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్స్ మా బంధువులు స్నేహితులు అందరికీ కూడా నా హృదయపూర్వ నమస్కారాన్ని తెలియజేసుకుంటున్నాను జాయింట్ కరెక్టర్ గారు చెప్పినట్టుగా డిపాజిట్స్ ఆరు వందల నలభై ఉన్నాయన్నారు దాన్ని రాబోయే ఐదు సంవత్సరాలు ఒక వెయ్యి కోట్ల వరకు చేయడానికి కూడా లో నాలుగు ఉంది దాన్ని ఒక ఏడు వందలు ఎనిమిది వందల కోట్లు తీసుకెళ్ళాలి అంటే సెవెంటీ పర్సెంట్ సీడి ఉండేలాగా మట్టుకు చూసుకోవాలన్నమాట అందు గురించి ఒక ఆరు వందల ఏడు వందల కోట్లు కానీ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లోనే ఒక యాక్చువల్గా ఇది ఆంధ్రప్రదేశ్ ఉండే థర్డ్ ప్లేస్ లో ఉంది మా కోఆపరేటివ్ కోఆపరేటర్ అర్జున దీనికి వంద సంవత్సరాల చరిత్ర ఉంది తరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు దీన్ని స్థాపించడం జరిగింది ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగానే మేము ఉన్నట్టు పూర్వం ఐదు సంవత్సరాలు అలాగే జరిగింది ఇప్పుడు కూడా ఆయన యొక్క అను ఆయన యొక్క అనుసరణలుగా మేము కూడా ఈ బ్యాంక్ యొక్క ప్రగతికి ముందు ఉంటామని చెప్తూ మరలా ప్రతి ఏ విషయంలోనైనా సరే ట్రాన్స్పరెంట్ గా మెయిన్ నీతి నిజాయితీగా మా మీ ప్రమాణ స్వీకారం ఏ రకంగా అయితే చేసామో ఆ రకంగానే ఇంత ముందు చేసినట్టుగానే ఇప్పుడు ఐదు సంవత్సరాలు కూడా ఈ బ్యాంకులో లో ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను ఎక్కడో ఎండి ఈ ఈ అంతా కూడా ప్రజల ఇది మీ ఓన్లీ ధర్మకర్తలు అంతే ఒక సెక్యూరిటీ గార్డ్స్ కింద ఉండాలి తప్ప దీన్ని ఏ విధమైనటువంటి దాని ప్రలోభాలకు లేకుండా కూడా మేము ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ మీ అందరికీ కూడా విజయాన్ని నాకు చేకూర్చి మా ప్యానెల్ అందరినీ కూడా పన్నెండు మందిని నెగ్గించినందుకు మరొకసారి గారీపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఉన్నటువంటి కస్టమర్లు అందరికీ కూడా రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అట్లాగే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను

ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఇంకొక విషయం ఏంటంటే సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా స్టేట్ లోనే ఎన్నికలు ఎలక్షన్ ఆనాడు మనం జనరల్ ఎలక్షన్ లో ఏ విధంగా అయితే వన్ సైడ్ గా కూక్కుపోయామో ఈనాడు శంకర్రావు గారు ప్యానల్ కూడా వన్ సైడ్ గా ఊహించని విధంగా పిలుపు పొందడం అందరికీ ఆనందంగా ఉంది ఈ రోజు శంకర్రావు గారు ప్రమాణ స్వీకారం చేశారు చైర్మన్ గా వాళ్ళ మెంబర్లు కూడా మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అయితే మేము చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా ఈ బ్యాంకు గత జరిగిన ఐదేళ్ళలో కూడా భ్రష్ పట్టిపోయింది ఆ మహిళని వదిలించి శంకర్రావు గారు కరెక్ట్ లైన్ లో తీసుకొచ్చి అందరికీ కూడా మంచి చేసి డిపాజిట్ దారులకి నమ్మకం కలిగేలాగా చేస్తాడనే ఆశాభావం మా అందరిలోనే ఉంది కాబట్టి సల్లా శంకర్రావు గారిని మేము సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ప్రజలు కూడా వలస ఎయిటీ పెర్సెంట్ శంకర్రావు పడితే ట్వంటీ పెర్సెంట్ వాళ్ళని పడింది ఇంకా దుర్మార్గ ప్రవేశాలు ఏంటంటే వాళ్ళ ప్యానల్ నెంబర్లు వేసి దాని మీద సల్లా శంకర్రావు గారు బెల్ట్ అని పెట్టారంటే మీ శాతకారితనం అది మీ పిరికితనం వచ్చింది తిరిగితనం అయితే ఏదో మోసం చేసుకెళ్లాలంటే ఏదో ఉన్నది శాతకాల వాళ్ళు కాదు ఎన్నో ఎలక్షన్కి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాటి వెళ్తుంది సెవెంటీ వరకు అని అనుకుంటే ఎయిటీ పర్సెంట్ వచ్చింది ఎందుకంటే మా అంతనాన్ని ఎప్పుడు లేదో ఖచ్చితంగా ఈ బ్యాగు మంచి పేరు తీసుకొచ్చి ప్రజల యొక్క మందలు పొందు కాదు